భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, ఓం నమః శివాయ. సనాతన భారత హైందవ ధర్మంలో ఈ పరంపరని నిరంతరాయంగా కోట్ల లక్షల వేల వందల సంవత్సరాల నుంచి మనకు అందిస్తున్న గొప్ప సంస్కార కేంద్రాలు ఏమన్నా ఉన్నాయంటే అవి మన దేవాలయాలు. దేవాలయం కేంద్రంగా వివిధ ఆలయాల సమూహం ఏర్పడుతుంది. అవి విద్యాలయాలుగా, వైద్యాలయాలుగా, వేదాలయాలుగా, న్యాయాలయాలుగా, క్రీడాలయాలుగా, గో ఆలయాలుగా, ఇలాగా ఒక దేవాలయం కేంద్రంగా సమాజపరమైన ఈ సేవలు అందించబడుతూ ఉంటాయి. అటువంటి దేవాలయాలు ముష్కరుల దాడికి లోనై కొన్ని వందల సంవత్సరాలు వారి దమనకాండ యథేచ్ఛగా సాగి వారి దుర్మార్గ వ్యవస్థ మనకి కళ్ళ కట్టినట్టుగా కూడా గోచరిస్తూ ఉంటుంది. చరిత్ర తిరగవేస్తే సుమారుగా ఈ దేశంలో ముప్పై వేల దేవాలయాలను వాళ్ళు ధ్వంసం చేసినట్టుగా మనకు తెలియవస్తుంది. దానిలో మూడు వేల దేవాలయాల మీద వారి యొక్క గుమ్మటాలు నిర్మించి వారి పైశాచికత్వాన్ని ప్రదర్శించుకున్నారు. ఇప్పుడిప్పుడే భారతదేశంలో హిందూ ధర్మం పట్ల మరింతగా అవగాహన పెరుగుతూ ప్రతి ఒక్క కుటుంబంలో కూడా చైతన్యం కలుగుతూ మా దేవాలయాలు మా హక్కు అంటూ దేవాలయాల ద్వారా సమాజ చైతన్యాన్ని కలగజేసుకునే విధానంలో ముందుకు సాగుతున్నాం. ఈ విషయంలో రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ కానివ్వండి, విశ్వ హిందూ పరిషత్ కానివ్వండి, సమతా సేవ ఫౌండేషన్ కానివ్వండి, ఎనలేని సేవల్ని అందిస్తున్నాయి మా బజరంగిల యొక్క సహకారాలతో. ఈ విషయాన్ని మరింతగా చైతన్యపరుస్తూ సమాజంలో దేవాలయాలు ప్రభుత్వ కబంధహస్తాల నుంచి విముక్తి కలగాలని ఒక ఆలోచన చేశారు మన పెద్దలు. దానికి భారతదేశం అంతా కార్యరూపం దాల్చాలని మొట్టమొదటిగా ఆ యొక్క సేవ చేసే భాగ్యం మన ఆంధ్ర రాష్ట్రానికి పెద్దలు అందించారు. ఈ రోజున జనవరి ఐదో తారీఖున హైందవ శంఖారావం పేరుతో మన గన్నవరం దగ్గర అద్భుతమైన హిందూ చైతన్య సభా కార్యక్రమం నిర్వహిస్తూ మా దేవాలయాలు విముక్తి ఉద్యమానికి శ్రీకారం చుడుతున్నాం అంటూ ఒక చైతన్యవంతమైన నినాదాన్ని అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి భారతదేశంలో మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. తొందరలోనే మాననీయ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో మరి ఎన్డీఏ కూటమిలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలియప తెలియపరుస్తూ ఎలా అయితే ఇతర మతాల వారికి వారు మందిరాలు వారి ఆధీనంలో ఉన్నాయో మన దేవాలయాలు మన హిందూ యొక్క సంస్థల ఆధీనంలో ఉండేట్లుగా ఒక కార్యాచరణ గత సంవత్సరాల నుంచి కూడా చేసుకుంటూ ఒక కమిటీని వేసి సుమారుగా వెయ్యి దేవాలయాల మీద పరిశోధన చేసి పూర్వకాలం నుంచి రాజుల కాలం నుంచి ఉన్న దేవాలయాల వ్యవస్థలు, జమీందీ జమీందారుల కాలంలో వచ్చిన దేవాలయాల వ్యవస్థలు, స్వ భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి దేవాదాయ ధర్మాశాఖ తరపున వ్యవస్థలు, అలాగే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో కమిటీలుగా ధర్మకర్తలుగా ఉన్న వ్యవస్థలు, మఠపీఠ ఆశ్రమాధిపతులు నిర్వహిస్తున్న దేవాలయ వ్యవస్థలు, ఈ ఐదు భాగాలుగా తీసుకుని వీటి మీద ఒక కార్యాచరణ రూపకల్పన చేసి ఒక చక్కటి విధి విధానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని వలన ఏ ప్రభుత్వం కూడా మా దేవాలయాలకి ఇదిగో ఇస్తున్నాం అనవలసిన అవసరం లేదు. మా దేవాలయాన్ని మేమే రక్షించుకుంటాం, మా దేవాలయాన్ని మేమే పోషించుకుంటాం. ఎందుకంటే గత నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా చూసుకున్నట్లయితే నాలుగు లక్షల తొమ్మిది వేల ఎకరాల భూమి ఉన్న దేవాదాయ ధర్మాదాయ శాఖలో లక్ష ఎకరాలు అన్యాక్రాంతమైందని చెప్పేసి దేవాదాయ కమిషనర్ గారే ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దీన్ని బట్టి భూ బకాసురులు ఏ విధంగా అయితే ఈ భూమిని ఆక్రమించుకున్నారో ఒక్క అంగుళం కూడా వదలకుండా వారు స్వచ్ఛందంగా ఇస్తే సరి, లేకపోతే మన భూముల్ని మన దేవాలయానికి మనం ఇప్పించుకుందాం. దానికోసం కూడా మనం ప్రయత్నం చేద్దాం. జనవరి ఐదవ తారీఖున జరిగే హైందవ శంఖారావం విశ్వ హిందూ పరిషత్ ద్వారా ఇచ్చిన పిలుపుని ప్రతి ఒక్కరూ బాధ్యతగా ధర్మముగా స్వీకరించి ప్రతి ఇంటూ తలుపు తట్టండి. సమిష్టిగా సమూహంగా రండి, కదలండి, కలిసి రండి, తలరండి, చేయి చేయి కలుపుదాం, ధర్మ పరిరక్షణ చేద్దాం. భారత్ మాతాకి జై.